Welcome to APTODAY NEWS. అభివృద్ధికి అడుగులు కలపండి, వాకర్స్ కు శంకర్ విజ్ఞప్తి. ఆరోగ్యానికి అడుగులు వేసే వాకర్స్ అభివృద్ధికి కూటమి నేతలతో కలిసి ముందడుగు వేయాలని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ కోరారు. శుక్రవారం ఉదయం స్థానిక 80 అడుగుల రోడ్డులో వాకర్స్ తో కలిసి మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు. అనంతరం వారితో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలను వైకాపా ప్రభుత్వం అనుసరిస్తుందన్నారు. ముఖ్యమంత్రి జగన్ నియంతృత్వ నిర్ణయాలపై ఆ పార్టీ నాయకులే విమర్శించే పరిస్థితి ఉందన్నారు. నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులు చేయించుకునే స్వేచ్ఛ, అవకాశం మంత్రులకు, ఎమ్మెల్యేలకు లేదని, అందువల్లనే రాష్ట్రంలో అభివృద్ధి జాడలేదని అన్నారు. జగన్ పాలనలో తిరోగమనం చెందిన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టి అభివృద్ధి పథంలో నిలపడానికి విజనరీ నాయకుడు చంద్రబాబు సారథ్యం అవసరమన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో మోదీ, పవన్ కళ్యాణ్ సహకారంతో చంద్రబాబు అన్ని రంగాల అగ్రగామిగా నిలబెట్టి అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తారని తెలిపారు. కూటమి లక్ష్యాన్ని గుర్తించి రాష్ట్ర భవిష్యత్ దృష్ట్యా వాకర్స్ కూటమిని ఆదరించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో కూటమి ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను అత్యధిక మెజారిటీతో గెలిపించి నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.